మీరు చూసుకోవచ్చు వీడియోలో. ఈ గడ్డి మందు నేను స్ప్రే చేసి దాదాపు ఎనిమిది రోజులు కావస్తుంది. ఇక్కడ చూసుకుంటే తుంగ కూడా మొత్తం చనిపోతుంది, తెల్లబడింది. ఈ మన మొక్కజొన్నలో గడ్డి మందు స్ప్రే చేస్తే మూడు రోజుల నుంచి అనేది చనిపోవడం స్టార్ట్ అవుతుంది. మూడు రోజుల నుంచి మొదలుకొని దాదాపు నెల రోజుల వరకు గడ్డి అంతా కూడా చస్తానే ఉంటుంది. ముఖ్యంగా రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము మొక్కజొన్నలో గడ్డి మందు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా నీటి తడి ఇచ్చిన తర్వాతనే గడ్డి మందు అనేది స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అంటే గడ్డి అనేది మంచిగా చనిపోతుంది. తేమ ఖచ్చితంగా ఉండాలి. మనము ఈరోజు నీటి తడి ఇచ్చినామంటే మరుసటి రోజు స్ప్రే చేసుకోవచ్చు, లేదా నీటి తడి ఇచ్చిన రోజైనా స్ప్రే చేసుకోవచ్చు. చూడొచ్చు, తుంగ అనేది తెల్లబడిపోతుంది. తుంగ, గరిక, ఇతర ఎటువంటి గడ్డి జాతులు ఉన్నా కానీ మొక్కజొన్నలో అన్ని జాతుల గడ్డి గడ్లు అయితే చనిపోయి మొక్కజొన్న కూడా వేపుగా ఇంకా మంచి గ్రోత్ తోటి మంచిగా అనేది ఇట్లా గ్రీన్గా పచ్చదనంతో మొక్కజొన్న అనేది పెరుగుతుంది. కాబట్టి నీటి తడి ఇచ్చిన తర్వాత అయితే మీరు గడ్డి మందు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అనేది వస్తాయి.
మొక్కజొన్నలో వాడే గడ్డి మందు వచ్చేసి ఇదే. ఇది లాడెస్ బేయర్ కంపెనీ వాళ్ళది. చూడొచ్చు, బేయర్ లోగో అయితే ఇక్కడ ఉంది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి రెండు వేల రెండు వందల ఇరవై ఉంది. కానీ మనకు మార్కెట్లో పదిహేను వందల నుంచి పదిహేను వందల యాభై, పదహారు వందలు అట్లా ఒక ఏరియాకు ఒక ఏరియాని బట్టి ఇస్తారు. ఇట్లా ఇందులో రెండు లిక్విడ్ డబ్బాలు వస్తాయి. ఇది ఒకటి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా గమ్. ఇది ఇది వచ్చేసి మనకు మెయిన్ టెక్నికల్ ఉన్న లిక్విడ్ ఇది. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి tembotrione tembotrione thirty four point four percent అని ఉంటుంది. ఇది మనకు మొక్కజొన్నలో ఎటువంటి కలుపున్నా అంతా కూడా చనిపోయి మొక్కజొన్న కూడా గ్రీనిష్గా ఇంకా హెల్తీగా మంచి గ్రోత్ వస్తుంది. మీకు వేరే కంపెనీల్లో కూడా ఈ టెక్నికల్ దొరుకుతుంది, కానీ బేయర్లో తీసుకోండి. బేయర్లో అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్కజొన్న గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నూట పదిహేను ఎంఎల్ ఉంటుంది. మనము రెండు వందల లీటర్ల నీటిలో అయితే కలుపుకొని వాడుకోవాలి. వీటితో పాటు ఇది ఇది వచ్చేసి గమ్. ఇది వచ్చేసి మనకు మెయిన్ టెంబోట్రయన్ లిక్విడ్ ఇది. దీంతో పాటు ఇది వచ్చేసి అట్రాజిన్. ఈ మూడు కలిపే ఇస్తారు వాళ్ళు. మనము మొక్కజొన్నలో కలుపు మందు అని అడిగితే ఈ మూడు కలిపి కూడా మనము రెండు వందల నీటిలో కలుపుకొని అయితే వాడుకోవాలి. ఎట్లా వాడుకోవాలంటే ఫస్ట్ ఒకటి ఎంటీ బకెట్ ఈ మాదిరి తీసుకొని ఇట్లా మనము ఇటువంటి ఇదే అని కాదు, ఇటువంటిది వేరే ఏ ఖాళీ డబ్బా అయినా తీసుకొని ఇట్లా పది లీటర్లు అంటే పది డబ్బాలకు మనకు సరిపడా ఇట్లా పది సార్లు నీటిని పోసుకొని దాని తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము ఈ టెంబోట్రయాన్ లిక్విడ్ ఏదైతే ఉందో ఇది అయితే ఫస్ట్ ఈ బకెట్లో పోసుకోవాలి. పది నీట్ల జగ్గులు డబ్బా దేంతోనైనా ఈ పది సార్లు ఇందులో పోసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనం ఈ నూట పదిహేను ఎంఎల్ గల ఉన్న ఈ లిక్విడ్ పోసుకోవాలి. ఈ లిక్విడ్ పోసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత దీ ఇది లిక్విడ్ పోసిన తర్వాత మనమైతే గమ్ పోసుకోవాలి. ఈ గమ్ వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ ఉంటుంది. ఇది పోసుకోవాలి. ఇది పోసుకొని కలుపుకున్న తర్వాత చివరిలో ఈ అట్రాజిన్ అయితే మనము వేసుకోవాలి ఇదే వాటర్లో. ఇది ఎట్లా వేసుకోవాలంటే కొంచెం లేయర్ లేయర్గా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే మనకు ఈ వాటర్లో అనేది మందు మంచిగా కలిసిపోతుంది, పాల మాదిరి కలిసిపోతుంది. లేకపోతే ఫస్ట్ మనము ఈ అట్రాజిన్ వేసిన తర్వాత గమ్ వేసుకున్న తర్వాత ఇట్లా ఉల్టా ఉల్టా వేసుకుంటే ఏమైందంటే ఇందులో మందు అనేది అంత గడ్డ కట్టిపోతుంది, ఇట్లా ముద్ద మాదిరి అయిపోతుంది, పిండి మాదిరి ఇట్లా అయిపోతుంది. మనకు మందు అనేది మంచిగా కలవది. అందుకోసమని ఫస్ట్ ఈ లిక్విడ్ పోసుకొని దాని తర్వాత గమ్ పోసుకొని చివరిలో ఈ అట్రాజిన్ పౌడర్ అయితే వేసుకొని కలుపుకుంటే మనకు గడ్డ కట్టదు, వాటర్లో మంచిగా మందు అనేది కలిసిపోతుంది. దాని తర్వాత మనము దేంతో అయితే వాటర్ పోసుకున్నామో దీంతో నిండా తీసుకొని ఇట్లా పంపులు అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం మొక్కజొన్నకు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్కజొన్న కూడా వేపుగా పొరుగు పెరుగుతుంది, గ్రోతింగ్ మంచిగా వస్తుంది. ఎటువంటి గడ్డున్నా తుంగ, గరక, అలము ఎటువంటి గడ్డి జాతులు ఉన్నా అన్నీ కూడా చనిపోయి మొక్క అయితే ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది.
ఈ మొక్కజొన్న నేను వేసి నలభై రోజులు కావస్తుంది. అక్టోబర్ నాలుగు తారీఖున వేసిన. ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ పద్నాలుగు. దాదాపు నలభై రోజుల మొక్కజొన్న. ఇదంతా కూడా ఎకరన్నర బిట్టు ఉంటుంది. చూడొచ్చు, నలభై రోజుల మొక్కజొన్ననే ఐదు ఫీట్ల హైట్ అయితే ఉన్నది మనకు మొక్కజొన్న. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.